అన్న నమస్తే.
నమస్తే.
ఆ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నిన్న మీరు మొత్తం పోలింగ్ బూత్ల దగ్గరనే ఉన్నారు. ఎట్లా జరిగింది ఓటింగ్ పద్ధతి, ఆడ పోలింగ్ విధానం అంటే ఏం చెప్తారు?
ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తం ఉపయోగించి బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టాలనే ఒక కుట్రలతోని దొంగ ఓట్లని నమోదు చేపించి వాళ్ళ దొంగ ఓట్లు వేపించే దాంట్లో అధికార యంత్రాంగం పూర్తిగా పనిచేసినట్టు కనపడుతుంది.
maganti gopinath, Sunitha Gopinath మీద కూడా కొంతమంది కార్యకర్త, congress కార్యకర్తలు దాడికి పాల్పడ్డారని కూడా కథనాలు వస్తున్నాయి. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఒక మహిళా అభ్యర్థి వాళ్ళు న్యాయం కోసం నిజాయితీగా పనిచేస్తుంది. పని చేస్తుంటే వారు కావాలని ఒక రౌడీ ఇజంతోని బెదిరింపులకు గురి చేసి ఇబ్బందులు పెట్టాయి, భయపెట్టించి ఓట్లు గెలవాలనే ఒక తపనతోనే వాళ్ళు పనిచేసినట్టు కనపడుతుంది.
ఎగ్జిట్ పోల్స్లో చూసినట్లయితే కాంగ్రెస్దే గెలుపు అని చెప్పేసి కూడా వస్తున్నటువంటి కథనం, దీనికి ఏమంటారు మీరు?
రౌడీజాన్ని చూసి భయపడ్డట్టు కనపడుతుంది. ఎగ్జిట్ పోల్ అనేది ఓటేసిన వాళ్ళు బహిర్గతంగా చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఎవరికి వేసినామంటే congress అనేది దాని మీదనేమో బహిర్గతంగా చెప్తారు. బీఆర్ఎస్ మొత్తం సైలెంట్ ఓటింగ్ ఉన్నది కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి గెలుపు ప్రభుత్వ వ్యతిరేక విధానాలతోనే బీఆర్ఎస్ గెలుపుకు దగ్గరలో ఉన్నది. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కానీ హైదరాబాద్ బాధితులను అనేక మంది ఇండ్లు కూలగొట్టి హైదరాబాద్ నగరంలో రోడ్ల పడేసిన ప్రభుత్వం ఏదంటే congress ప్రభుత్వం. ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకతతోనే మాకు ఓటింగ్ పడ్డట్టు మేము గమనిస్తున్నాం.
అయితే ktr చేసినటువంటి రోడ్ షోలలో ఎక్కడ కూడా ప్రతి రోడ్ షోలో కూడా ప్లకార్డులతోటి మరియు ఎల్ఈడీలు పెట్టి వీడియోలు చూపించారు, ప్రభుత్వం చేస్తున్నటువంటి కొన్ని వీడియోలు. ఆ వీడియోలు వల్ల ఉపయోగం ఉందని అంటారా? దాని
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నదండి. ఎందుకంటే ప్రభుత్వం చేసిన వ్యతిరేక విధానాలకు ఎప్పటికప్పుడు పసిగట్టి దాన్ని ప్రజల వైపు ప్రజల్ని చైతన్యపరుస్తూ ఉన్న దాంట్లో కేటీఆర్ది కీలక పాత్ర. మేము ఇప్పుడు గెలిచేది కూడా ktr ధీమాతోనే మేము ఈ జూబ్లీహిల్స్ లో గెలవబోతున్నాం. కాబట్టి వీళ్ళు ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ వచ్చి జూబ్లీహిల్స్ ఎన్నికల పైన పడ్డరు. వాళ్ళు ఎన్నికల కోడ్ ఉన్నాక కూడా బహిరంగ స్థానికులు కాకుండా కానీ వాళ్ళు స్థానికుల్లాగా వ్యవహరిస్తూ అక్కడ ఉన్నారు. కానీ అదే వేరే పార్టీ నుంచి వెళ్ళి బీఆర్ఎస్ నుంచి వెళ్ళి వచ్చిన వాళ్ళ మీద పంపించే ఒక ఎవరన్నా ఒకరు కనపడితే పంపించి కేసులు నమోదు చేసే పరిస్థితిలో ఈ ప్రభుత్వం కనపడుతుంది. ప్రభుత్వ పిరికితనం అనేది నిన్న క్లియర్గా కనపడ్డది. కాబట్టి బోగస్ ఓట్లు ఇకనైనా తొలగించాలి. ఎన్నికల కమిషనర్లు కూడా, ఎన్నికలకు సంబంధించిన అధికారులు కూడా నిమిత్తం మాత్ర ప్రేక్షక పాత్ర చూసినట్టు కనపడుతుంది క్లియర్ గా. ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి అనేక సార్లు ఫిర్యాదులు చేసిర్రు, వారి మీద ఇట్లా అడ్డగోలుగా డబ్బులు వంచుతురని అనేక సార్లు ఇవి చేసినా కానీ పట్టించుకోని పరిస్థితిలో ఉన్నారు. అయితే బెదిరింపులకు కూడా గురి చేసిర్రు అనేది క్లియర్ గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు కూడా బెదిరించినట్టు అనేక సార్లు పిటిషన్ ఎన్నికల కమిషనర్కి ఇచ్చిన ఒక చర్య తీసుకునే పరిస్థితిలో అంటే ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నట్టే కనపడుతుంది.
maganti sunitha వెళ్ళినటువంటి కొన్ని పోలింగ్ బూత్ల వద్ద బీఆర్ఎస్ కార్యకర్తల పైన కావచ్చు, లేకుంటే పోలీసులు పట్టించుకోలేదు, వాళ్ళని వాళ్ళపై దాడి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చేస్తున్నా కూడా పోలీసులు ఈసీ వాళ్ళు అసలు పట్టించుకోలేదు అని చెప్పేసి కూడా చెప్పినటువంటి సునీత మాటలు మీరేమంటారు?
దొంగ ఓట్లు పడుతున్నాయి అనేది చూసి ఒక అభ్యర్థి పసిగట్టి కనీసం ఆ అభ్యర్థి కూడా పోలీసులకు తెలియజేసిన పోలీసులు ఎటువంటి చర్య తీసుకుని పరిస్థితిలో కనపడుతున్నది. ఇంకా మరి ఏం చేస్తాం, అతి అధికారాన్ని అడ్డు పెట్టుకొని గెలవాలని ఒక కుట్రతోని వాళ్ళు చేసిన ప్రణాళిక లాగా కనపడుతుంది. సునీతమ్మ కానీ న్యాయంగా నిజాయితీగా ఓట్లేయాలని చెప్పి అనేక సార్లు మొరపెట్టుకున్న పోలీసు యంత్రాంగానికి తెలియజేసిన, వీళ్ళ అరాచకాల పైన తెలియజేసినా కానీ చర్య తీసుకోకపోవడం దురదృష్టకరం. ఇలాంటి ప్రభుత్వం ఉండడం కూడా అన్యాయంగా ప్రజలు కనపడుతున్నారు. రేపు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా సత్తా ఏందో చూపిస్తారు కాంగ్రెస్ పార్టీకి.
టీఆర్ఎస్ పార్టీని ప్రజలు తిరస్కరిస్తున్నారా అంటే ఏమంటారు?
ఆదరిస్తున్నారు. kcr మళ్ళీ రావాలి, kcr ముఖ్యమంత్రి కావాలి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సంక్షేమ పథకాలు ప్రజలకు, పేద ప్రజలకు అందాలి, అనేక రకాలుగా ఎదురు చూస్తున్నారు జనం. కాబట్టి మళ్ళీ కేసీఆరే రావాలి, కేసీఆరే కావాలనుకుంటున్నారు జనం.
టీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు ఉందా?
వద్దురా నాయన ఈ రేవంత్ రెడ్డి అంటుర్రు ప్రజలంతా. మళ్ళీ kcr కావాలన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు ఉందన్నట్టే కనపడుతుంది.
టీఆర్ఎస్ ఒకవేళ ఇక్కడ జరిగినటువంటి ఉప ఎన్నికల్లో ఏదైనా ఓటమి పాలైతే ఏంటి పరిస్థితి?
గెలుపు ఓటమి సహజమే. అధికార దాహంతో రేపు అన్ని రకాలుగా వాళ్ళు ఉపయోగించుకొని గెలిచినానే ఉంటుంది, గెలిచినా కానీ కానీ మేము ఓటమి అనేది మాకు పాఠం నేర్పినట్టు. మేము ప్రజల నుంచెల్లే ఇంకా మేము నేర్చుకోవాల్సినవి ఉన్నాయి, ప్రజలకు ఇంకా దగ్గర కావాల్సినది ఉన్నదని మేము నేర్చుకుంటాం. కానీ బీఆర్ఎస్ పార్టీ అనేది ప్రజల పక్షాన ఉండి ఎప్పటికప్పుడు పోరాడుతూనే ఉంటుంది.